i don't know మన ఎంత పెద్ద బతుకమ్మ చూడండి రండి రెండు అందరు రండి ఆ దూరంగా నిలిచిన అందరు జాయిన్ అవ్వాలి రెండమ్మా రండి అందరు రండి ఆడడానికే కదా వచ్చాము ఆడడానికే కదా మళ్ళా వచ్చే సంవత్సరం దాకా వచ్చే సంవత్సరం దాకా రండి రెండు రండి అందరు రండి రావాలి మొత్తం సర్కిల్ అయితే బాగుంటుంది తర్వాత మధ్యలో వచ్చే వాళ్ళు చేస్తారు కొంచెం ఎనర్జీ తక్కువైపోయింది ఒక్కటినుంచి బతుకమ్మ వేరిసి పెరిసి అలసిపోయింది కదా కదా ఏం తినలే తినలే నా దగ్గర ఉంది తర్వాత పెడతా తెస్తా తెస్తా శ్రీదేవి నీకోసం స్పెషల్ నీకోసం స్పెషల్ ఎందుకు నేను వచ్చేదాకా ఆడని అనుకుంటున్నా మీరు రైట్ రైట్ ఓకే ఎందుకు ఎనర్జీ తక్కువైపోయింది మస్త అలిసిపోయినా బంగారం ఎందుకు మీ ఆయన నువ్వు అడిగిన కొనియలేరా బడ్జెట్ తక్కువ ఇచ్చిండ బాగా కొనిచ్చిండు బానే కొనిచ్చా లేకపోతే మీరు కుంటారు తొడభాషాలు పెట్టారు వాళ్ళకి మీరేమి సామాన్యులా ఎంత అందంగా నవ్వినావు మంచి డైలాగ్ వేసిన కదా అబ్బా నా డై బాగా చేసింది అయితే పొద్దున్న వాళ్ళ బద్దకం వేస్తాయి అబ్బో ఏందమ్మా నువ్వు ఇంత అందంగా రెడీ అయ్యా సూపర్ ఇంకొంచెం ముందుకు రండి మీరు మీరు ఇంకొంచెం ముందుకు రండి అది తాక్తది అక్కడ ఉండద్దు అక్కడ ఉండద్దు మీరు ఇంకొంచెం ముందుకు ఉండండి అమ్మా ఇంకొంచెం ముందుకు ఉండండి అందరం ఇక్కడ చెరువు కట్ట మీదనే ఆడదాం కొందరు పోయి పక్క శిల్పారావణలు ఆడుతున్నారు ముందరికి రండి మీ నగలు జాగ్రత్త అమ్మా ఇది ఒరిజినల్ బంగారమేనా ఒరిజినల్ ఒరిజినల్ బంగారు అవి జాగ్రత్త మీ కొండలు సరిగ్గా చూసుకోండి మీ ఇంటి తాళపు చేతులు ఉంటే జాగ్రత్త అన్ని మీ వస్తువులు భద్రంగా పెట్టుకోండి మీ నగలు భద్రంగా చూసుకోండి చాలా జాగ్రత్తగా ఆడండి ఈ సర్కిల్ నింపండి ఈ సర్కిల్ నింపండి ఈ సర్కిల్ నింపండి ఎందుకు అక్కడ పెయింట్ రావాలి మీరంతా రారా మీరు మీరు రారా ఇడ ఏడమివ ఉన్నాడు ద బ్లూ కలర్ బేబీ రావాలి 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 మేము వచ్చింది ఎందుకు మిమ్మల్ని ఉత్తగా నిలబెట్టడం అందుక హైదరాబాద్ నుంచి మా జగ్గన్నా మా కిషన్ అన్న ఎంత ఆరాటంగా మీ అందరి కోసం మమ్మల్ని పిలుస్తారు రావాలి చేరాలి అందరు ఏ ఎందుకు అట్లా లే లే కూసుంటందుకు వచ్చిన వీడికి నడవండి రావాలి రావాలి ఆ సర్కిల్ అంతా నిండిపోవాలి ఏం గింతగానం పట్టు చీరలు ఇన్ని వడ్డానాలు పెట్టుకొని మంచి కూసున్నారు కింద ఉన్నట్టు వాయమ్మనే సూపర్ ఒకసారి చప్పట్లు చే చప్పట్లు కొట్టండి అందరు సూపర్ సూపర్ ఇప్పుడు బాగుంది నవ్వండి అందరు ఒకసారి మీ ముచ్చా అవన్నీ రాలితే నేనే దండలు గుచ్చి మళ్ళీ మీకు